ప్రేమంటే ఏమిటంటే పార్ట్ ఫోర్టీన్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. శ్రీకర్ణ గారు కోపంగా ఉన్నారు. లక్ష్మీ ప్రసన్నతో మాట్లాడుతూ ఉన్నారు. మనిషైన వాడు మృగంలో తయారయ్యాడు. ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని మరి రకాలుగా బాధ పెట్టాడు. అసలు అమ్మాయిని ఎక్కడి నుండి తీసుకొచ్చాడు? ఎవరని తెలుసుకోమని చెప్పాను. ఏమీ అర్థం కావడం లేదు అని మాట్లాడుతున్న భర్త వైపు చూస్తూ, వాడు తన్మయిని ప్రేమించాడట. తన్మయి వాడిని పెళ్లి చేసుకోను, నాకు అసలు పెళ్ళంటేనే ఇష్టం లేదు అని చెప్పినట్టు తెలుస్తోంది. మరి వీడు ఇక్కడికి వచ్చి వేరే ఒక అమ్మాయిని ఈ విధంగా పెళ్లి చేసుకొని హింసించడం ఏమిటో నాకు అర్థం కాలేదు అన్నది లక్ష్మీ ప్రసన్న. ఏమో వాడి ఆలోచనలు ఎలా ఉన్నాయో. అంతేకాక ఆ అమ్మాయిని చంపేయాలి అని కూడా అనుకున్నాడట. అంత కక్ష దేనికి వాడికి? మరి రాక్షసుడిలాగా తన మనసుకు ఏది తోస్తే అదే చేయాలి అనుకునే స్వభావం వీడికి ఎలా లబ్బింది అంటూ ఉన్న శ్రీకర్ణ గారి మాటలకు ఎందుకుండదు, వంశంలో ఒక్కరికున్నా వచ్చేస్తాయి కదా అనుకుంది తన మరిది గారు ధర్మరాజు గారిని తలుచుకొని. లక్ష్మీ ప్రసన్న తల్లిదండ్రులు మాటలు వింటూ అక్కడికి వచ్చింది దమయంతి. ఆమె మనసంతా అల్లకల్లోలంగా ఉంది. ఆ అమ్మాయిని ఎంతో సేఫ్టీగా ఇక్కడికి చేర్చాలి, వాడికి బుద్ధి చెప్పాలి. ఒక ఆడదాని మనసు ఎంత సున్నితంగా ఉంటుందో అర్థమయ్యేలా చెప్పాలి అనుకున్నాను. అసలు పాపం ఆ అమ్మాయి ఏమైంది? ఎక్కడికి తీసుకెళ్లారు? అది ఎవరో తెలియదు. ఒకవేళ దేవానంద్ నియమించిన మనుషులు కాదు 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 అలా జరిగితే తనకు లచ్చమ్మి చెప్పేది కదా. ఇటువంటి విషయాలు దాచడం మంచిది కాదు. తప్పో ఒప్పో నాన్నగారికి విషయం చెప్పేయాలి అనుకుంది దమయంతి. తల్లిదండ్రులు మాట్లాడుతుంటే ఆ అవకాశం కోసం చూస్తూ ఉంది దమయంతి. బాబు ఆడుకుంటూ వచ్చి కడుపు నొప్పి అని బాధపడుతూ ఉన్నాడు. ఏమైందిరా నీకు అంటూ తన దగ్గర ఉన్న లచ్చమ్మి ఇచ్చిన సూది మాత్రలో ఒకటి సూది మాత్ర వేసింది. ఇంతలో ఇంటి ముందు చాలా వేగంగా కారాగింది. దేవానంద్ వచ్చాడు. శ్రీకర్ణ గారికి ఎంతో కోపంగా ఉంటే అంతకు ముందే లక్ష్మీ ప్రసన్న గారు చెప్పారు, ఉన్నది ఒక్కగానొక్క కొడుకు, ఇన్నాళ్ళు మనకు దూరంగా ఉన్నాడు. వాడు వాడి మనస్సు ఎలా ఉందో మనకు తెలీదు. ముందే వాడిని మీరుగా ఏమీ అనవద్దు. అసలు జరిగిందేమిటో మంచిగా తెలుసుకోండి. ఈ రోజుల్లో పిల్లలతో మనము వాదించడం అనవసరం. అంతేకాక ఇది తప్పు అని చెప్పడం కూడా అనవసరం. అసలు జరిగిందేమిటో తెలుసుకోండి. జరిగింది ఎలాగో జరిగిపోయింది కాబట్టి జరగాల్సిన విషయం మంచిగా జరిగేలాగా చేద్దాం. నిజం తెలుసుకుంటే అది ఏదైనా సరిదిద్దగలిగే అవకాశం ఉంటుంది మనకు అని లక్ష్మీ ప్రసన్న గారు చెప్పడంతో శ్రీకర్ణ గారు అప్పటిదాకా ఉన్న కోపాన్ని దిగమింగి మామూలుగా ఉన్నారు. తను బాధపడినా మొండిగా ఉన్నా కూడా మంచితనంతో తన ఒక్కడే ఉన్నా కూడా తన కుటుంబంలో కొందరు చేస్తున్న తప్పులను సరిదిద్దలేకపోయాడు. తను ఎవరి తత్వం వారిదే. ఇప్పుడు ఈ కాలం మారింది, ఇంకా ముందుకు వెళ్ళింది. దాంతో దేవానంద్ని ఏదంటే అది అనడానికి కూడా లేదు అనుకున్నారు శ్రీకర్ణ గారు. జరిగిన విషయం మంచిగానే అడిగి తెలుసుకోవాలి అని నిర్ణయించుకొని కొడుకుని చూస్తూ అలాగే గమనిస్తున్నారు దేవానంద్ కళ్ళు ఎర్రగా ఉన్నాయి. కొడుకు ముఖంలో ఎంతో బాధ, ఆవేశం, కోపం ఎంత సమర్థించుకున్నా కూడా దాచలేకపోతున్నాడు. దేవా, ఎందుకలా ఉన్నావు అని ప్రేమగా అడిగారు శ్రీకర్ణ గారు. లక్ష్మీ ప్రసన్న లోపలికి వెళ్ళి కాఫీ కలుపుకొనొచ్చింది ఇద్దరికి. శ్రీకర్ణ గారికి ఆవేదనగా ఉంది. ఉన్న కొడుకు మనసు కూడా సరిగ్గా లేదు. వాడేం ఆలోచిస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, అసలు ఎందుకు అలా ఉన్నాడో ఏమీ తెలియదు. తెలుసుకోవడానికి ప్రయత్నించక తప్పదు. తల్లిదండ్రులుగా వాడి మనసును సరిదిద్దాల్సిన బాధ్యత ఉంది అని ఆలోచిస్తున్నారు. అది కూడా మంచితనంగానే తెలుసుకోవాలి. లక్ష్మీ ప్రసన్న చెప్పిన మాట కరెక్ట్. మనం కోపంగా వాదించినా కూడా వాడిలో మరింత కోపం పెరుగుతుంది. నిజం బయటికి రాదు. అసలు జరిగిందేమిటో ఎవరికీ తెలీదు. కొన్ని విషయాల్లో ఈ కోపాలు తాపాలు ప్రదర్శించే పద్ధతి కరెక్ట్ కాదు అనుకున్నారు శ్రీకర్ణ గారు. కాసేపు అలా ఫ్రెష్ అయి వచ్చి కూర్చున్న కొడుకు వైపు చూసి శ్రీకర్ణ గారు కూడా దేవానంద్ దగ్గర కూర్చున్నారు. ఇన్ని సంవత్సరాలుగా నువ్వు స్టేట్స్లో ఉన్నావు దేవా, నీ మీద బెంగతో మీ అమ్మ ఎంతో దిగులుగా ఉండేది. నాకు కూడా చాలా బాధగా ఉండేది. కానీ నీకు అక్కడ ఉండడమే ఇష్టమని తెలుసుకున్నాక నీ ఇష్టానికి వ్యతిరేకంగా మేము మాట్లాడలేదు. నీ ఇష్టాన్ని ఎప్పుడూ ఆమోదించాము. ఇప్పుడు నువ్వు మాకు చెప్పాల్సింది నిజం. జరిగిన విషయాలు మాకు తెలిసాయి కానీ అలా జరగడానికి కారణం మాత్రం తెలీదు. ఏం జరిగింది? ఎందుకలా ఉన్నావు? నువ్వు దాచిన నీ ముఖంలోని ఆవేదన, నీ కళ్ళల్లో నీ కోపం దాగడం లేదు. చెప్పు, ఏమైంది దేవా అంటూ చాలా సౌమ్యంగా అడిగారు శ్రీకర్ణ గారు. అంతే, దేవానంద్కి దుఃఖం పొంగిపోయింది. లక్ష్మీ ప్రసన్న గారి దగ్గరికి వెళ్ళి ఆమె గుండెల్లో తలదాచుకుని మౌనంగానే దుఃఖిస్తూ ఉన్నాడు. ఏమైంది నాన్న, ఎందుకలా ఉన్నావు? నా కొడుకు తప్పు చేయడు అని మనస్ఫూర్తిగా నమ్ముతానురా. నువ్వు చెప్పు, అసలేం జరిగింది? ఎందుకలా ఉన్నావు? తల్లిదండ్రులకు చెప్పుకోవాలి. అక్కడిగినా కూడా ఏదీ చెప్పలేదట. నువ్వు అసలు ఎందుకిలా ఉంటున్నావు చెప్పమ్మా అంటూ ప్రేమగా అడిగారు లక్ష్మీ ప్రసన్న గారు. అమ్మా, నేను అత్త కూతురు తన్మయిని ఇష్టపడ్డాను. కానీ తన్మయి నన్ను ఇష్టపడలేదు, పెళ్లి చేసుకోదట అంటూ బాధపడ్డాడు దేవానంద్. అయితే ఏమైంది దేవా? ఎవరిష్టం వారికి ఉంటుంది. ఇష్టం లేకపోతే నువ్వేం చేస్తావు? నీకు ఇష్టమైన అమ్మాయిని తర్వాతైనా చేసుకోవచ్చు కదా పెళ్ళి. నువ్వెందుకు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు మరి అన్నారు శ్రీకర్ణ గారు. నాన్నగారు, తన్మయి మంచి అమ్మాయి. కానీ తన్మయి మనసు అలా అలా మారడానికి కారణం భాస్కర్ మామయ్య అంటూ కోపంగా చెప్పాడు దేవానంద్. ఏమిటి నువ్వనేది? ఆ విషయాలు నీకెలా తెలుసు అన్నది సౌమ్యంగా లక్ష్మీ ప్రసన్న. అవునమ్మా, నేను స్టేట్స్ నుండి ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక నెల ముందు నా మనసులో మాట తన్మయికి చెప్పాను. వైష్ణవి అత్త తన్మయి తల్లి కాదట. వాళ్ళ అమ్మగారు పెద్దత్త మే వేదవతి గారు. తన్మయి తండ్రి భాస్కర్ గారు మోసం చేసి పెద్దత్తను గర్భవతి చేసి పారిపోయి మరొకరిని పెళ్లి చేసుకుని ఆనందంగా ఉన్నాడట ఆ భాస్కర్. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ తల్లి జీవితం నాశనం అవ్వడానికి కారణం భాస్కర్ మామయ్య అని చెప్పింది తన్మయి.
నా తల్లి అన్ని కష్టాలు పడడానికి కారణం భాస్కర్. నా తల్లికి పుట్టింట్లో గౌరవమైన స్థానం కరువైన కారణం కూడా భాస్కర్ గారే. తన వాళ్ళ ముందు పరువు అన్నీ పోగొట్టుకున్న అమ్మ ఎవరి ముందుకు రాలేక ఎక్కడో దూరంగా తన ముఖాన్ని చూపించలేక బతుకుతుంది. కనీసం బిడ్డగా తన్మయి కోరినా కూడా రాను అని చెప్పిందట అంటూ బాధపడిన తన్మయి మాటలు చెప్పాడు దేవానంద్. శ్రీకర్ణ గారికి ఆశ్చర్యం కలిగింది. ఏమిటిదంతా అసలు? ఈ విషయాలన్నీ కూడా ఆ అమ్మాయికి ఎలా తెలిసాయి? వేదవతి చేసిన తప్పుకి తన జీవితాన్ని బలి చేసుకుంది వైష్ణవి. కానీ ఇప్పుడు తన్మయికి తండ్రి భాస్కర్ అని చెప్పిందా? అంటే వేదవతి తన కూతురితో మాట్లాడి తన మనసులోని కక్ష కార్పణ్యాలన్నీ కూడా ఆమెతో పంచుకుందా? అటు కూతురు మనసును కూడా చెడగొట్టి ఆ అమ్మాయి జీవితంతో కూడా ఆడుకుంటుందా? తన్మయికి అవన్నీ ఎలా తెలిసాయి అన్నట్లుగా ఆలోచిస్తున్నారు లక్ష్మీ ప్రసన్న. తన తల్లి జీవితం ఒక మగవాడి కారణంగా అలా అయిపోవడం, అందు మూలంగా తన తల్లికి అందరూ అలా విరోధులైపోవడం అది భరించలేకపోతుంది. తల్లి ఆవేదనను తెలుసుకున్న తన్మయి తన జీవితంలో పెళ్లి చేసుకునే అవకాశం లేదు అని నాకు చెప్పింది. అలా నా ప్రేమను దూరం చేయడానికి అటు భాస్కర్ గారు వారి కుటుంబం కారణమయ్యింది అని చెబుతున్న దేవానంద్ మాటల్లో కోపాన్ని, బాధను, ఆవేశాన్ని గమనిస్తున్నారు శ్రీకర్ణ దంపతులు. ఒక పక్క నుండి అన్నీ వింటూ ఉంది దమయంతి. అసలు ఇవన్నీ కూడా ఎలా తెలిసాయి తన్మయికి అని అడిగింది లక్ష్మీ ప్రసన్న. పెద్దత్త ఎప్పుడో చెప్పారట. అప్పటి నుండి ఆ బాధతో ఇంకే రిలేషన్స్ మీద అనుబంధం లేకుండా చదువు మీద దృష్టి పెట్టి అందులోనే బతుకుతుంది పాపం తన్మయి. దీనంతటికీ కారణం ఎవరు? ఆ భాస్కర్ మామయ్య. పెళ్లి చేసుకొని వాడు ధైర్యం లేనివాడు. మోసం చేయడం ఎందుకు? అసలు ప్రేమ మీద పెళ్లి మీద నమ్మకం లేకుండా పోయింది తన్మయికి. తల్లి బిడ్డల జీవితాలు నాశనమయ్యాయి అతని కారణంగా. ఎంత మంచిదో తెలుసా అమ్మా? మంచి మనసున్న అమ్మాయి. అసలు ఎంత జీనియస్. ప్రతి విషయంలోనూ నాకు చాలా హెల్పింగ్గా ఉంది. తన మాటల వల్ల నేను చాలా మంచి దారిలో నడవగలిగాను. దానివల్లే నేను చదువులో అంత ఉన్నత స్థానాలు చేరుకున్నాను. తనని నా జీవిత భాగస్వామి అనుకున్నాను. జీవితాంతం తనతో ఆనందంగా ఉండాలి అని కలలు కన్నాను. కానీ కానీ నా కలలను కూడా కల్లలు కావడానికి కారణం ఎవరంటే ఆ భాస్కర్ మామయ్య. బతికుంటే నేనే అతన్ని నేనే చంపేసేవాడిని అంటూ కక్షగా మాట్లాడుతున్న దేవానంద్ మాటలకు నువ్వు నిజంగా ప్రేమించుంటే ఇతరులను హింసించే గుణం అనేది ఉండేది కాదు దేవా అన్నారు శ్రీకర్ణ గారు. ఒక రకమైన గాంభీర్యంతో అలాగే చూస్తున్నాడు దేవానంద్. అవును, నిజంగా ప్రేమున్న చోట త్యాగం ఉంటుంది. ప్రేమించిన మనిషి తన జీవితం గురించి, తన స్వార్థం గురించి ఆలోచించే తత్వం అసలుండదు. అలా లేకపోవడమే ప్రేమ ఉంది అనడానికి రుజువు. నా చెల్లెలు వైష్ణవి నిజమైన ప్రేమమూర్తి. ప్రేమంటే ఆడా మగ ఆకర్షణ కాదు. ప్రేమంటే ఏమిటంటే తన స్వార్థం కోసం కాకుండా నిస్వార్థంగా తన కుటుంబాల రక్షణ కోసం తన జీవితాన్ని త్యాగం చేసేది ప్రేమ. ఆ ప్రేమ మీ వైష్ణవి అత్తలో ఉంది. ప్రేమంటే అదిరా. ప్రేమ గురించి నీకు తెలియాలంటే వైష్ణవత్త గురించి తెలుసుకోవాలి. మన కుటుంబం కోసం, మన అందరం బతికి ఉండడం కోసం తన జీవితాన్ని సమిధలాగా మార్చింది. కుటుంబంపై ప్రేమ ఉన్న వ్యక్తి వైష్ణవత్త అని చెబుతున్న శ్రీకర్ణ గారి వైపు అలాగే చూశాడు దేవానంద్. జరిగిన విషయాలు చెప్పారు శ్రీకర్ణ గారు. అవును నిజమే, ఆ సమయంలో చిన్నత్త చేసింది కరెక్టే కావచ్చు. కానీ అలా చేయడానికి వచ్చిన పరిస్థితులు కానీ నేడు బతికి ఉన్నా కూడా వేదవతి అత్త అందరికీ దూరంగా వెళ్ళిపోయి ఉందో లేదో తెలియకుండా బతుకుతున్న సంగతులు ఈనాడు తన్మయి ఈ విధంగా మారడానికి కారణాలు భాస్కర్ మామయ్య కాదంటారా? ప్రేమించాను అనుకుని ప్రేమను నాలోనే దాచుకొని ఇవన్నీ తెలుసుకున్నాక మర్చిపోవాలి అంటారా? ప్రేమించిన మనిషి యొక్క బాధను పంచుకునే అవకాశం నాకు లేదా అంటున్న దేవానంద్ వైపు చూసి చిత్రంగా నవ్వారు శ్రీకర్ణ గారు. నువ్వు నువ్వుగా తన్మయిని మనసులో దాచుకొని నిజంగా ప్రేమతో ఉండి ఉంటే నీకు అర్హతలు ఉండేవి. కానీ నువ్వు ఒక అమ్మాయి మెడలో తాళి కట్టావు. ఇప్పుడు తన్మయి పరిస్థితులను తలుచుకొని బాధపడుతూ కక్ష పెంచుకుంటూ అనవసరమైన పనులన్నీ చేస్తూ ఆమె మీద ప్రేమ నీలో ఉంది అంటే అది పరిపూర్ణమైనది కాదు. అసలు ఇది ప్రేమ కానే కాదు అని నేను అంటాను. నిజంగా నువ్వు తన్మయిని ప్రేమిస్తే ఆమె కోసం జీవితకాలం అలా ఉండేవాడివి. పెళ్లి చేసుకునేవాడివి కాదు. ఎవరో అమ్మాయితో జీవితం పంచుకునేవాడివి కాదు అన్నారు శ్రీకర్ణ గారు కోపంగా. లేదు నాన్నగారు, నేను కేవలం భాస్కర్ మామయ్య మీద కోపంతోనే ఆ పెళ్లి చేసుకోవడం జరిగింది అని చెప్పాడు దేవానంద్. భాస్కర్ మామయ్య మీద కోపమైతే ఎవరో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని ఆ అమ్మాయిని హింసిస్తే లోకం వదిలిపోయిన మీ మామకు తెలుస్తుందా? అందరికీ చాటుగా ఉంటున్న మీ అత్తకు న్యాయం జరుగుతుందా? నువ్వు ప్రేమించాను అంటున్న తన్మయికి మనశ్శాంతి దొరుకుతుందా? నువ్వు చేసిన ఈ పనుల వల్ల ఎవరికి న్యాయం జరుగుతుంది? దీన్ని ప్రేమ అంటారా? ఏం మాట్లాడుతున్నావు దేవానంద్? నువ్వు ప్రేమించాను అన్నావు, తప్పు కాదు. ఆ అమ్మాయి మనసు తెలుసుకున్నావు, అది తప్పు కాదు. కానీ నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదు అన్నారు శ్రీకర్ణ గారు. తప్పెలా అవుతుంది నాన్నగారు? నేను పెళ్లి చేసుకున్న అమ్మాయి ఎవరో కాదు, భాస్కర్ మామయ్య కూతురు. నేను ఎప్పుడైతే తన్మయి మనసు తెలుసుకున్నానో ఇండియాలో ఉన్న భాస్కర్ మామయ్య గురించి నా ఫ్రెండ్ ద్వారా ఎంక్వైరీ చేయించాను. భాస్కర్ మామయ్య చనిపోయారని వారి కుటుంబం ఉన్న చోటు అన్నీ తెలుసుకున్నాను. వారికి ఒక అమ్మాయి ఉందని తెలుసుకున్నాను. ఆ అమ్మాయి పేరు అరవింద. ఆ అమ్మాయికే నేను కక్షతో తాళి కట్టింది, కోపంతో కాపురం చేసింది అంటున్న దేవానంద్ వైపు చూసి, అంటే అమాయకురాలైన ఆ అమ్మాయిని హింసిస్తే నీ ప్రేమకు న్యాయం జరుగుతుందా? తప్పు చేసింది తండ్రి అయితే అవ్వచ్చు, కాకపోతే కాకపోవచ్చు. నిజం అసలు తెలియకుండా ఎవరో ఒకరు చెప్పిన మాటలు నమ్మి ఆ విషయాల కోసం ఆ తండ్రి కన్న బిడ్డను ఆ విధంగా నీ యొక్క ఆవేశానికి, ఆలోచన లేని కోపానికి బలి చేయడం న్యాయమంటావా అన్నారు శ్రీకర్ణ గారు. నువ్వు ఇలా చేస్తున్నావని తన్మయికి తెలుసా అన్నారు ఆవేశంగా శ్రీకర్ణ గారు. తెలీదు, నేను చెప్పలేదు. దాన్ని చంపేసి నీ పగ చల్లారింది తన్మయి. నువ్వు ఎవరి కోసమైతే బాధపడుతున్నావో వారు హింసపడి చచ్చారు. ఇక ఎవరి వల్ల మీ అమ్మకు ద్రోహం జరిగిందో వారు లేకపోయినా అతను కన్న బిడ్డ మీద నీ బదులు నేను నేను కక్ష తీర్చుకున్నాను. నీ ప్రేమ నాకు కావాలి అని తన్మయిని వేడుకుంటాను. అప్పుడు తప్పకుండా అంగీకరిస్తుంది తన్మయి అన్నాడు దేవానంద్. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.